అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధికార ప్రతినిధిని. పిలవగానే వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇవాళ ఎందు నిమిత్తం ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది అని అంటే, సంవత్సర కాలం అవుతుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. ప్రత్యేకంగా నాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైనా ఒక మహిళకి అన్యాయం జరిగితే వచ్చి ప్రెస్ మీట్ పెడతారా? ఎప్పుడైనా ఒక చంటి బిడ్డని హతమార్చి అత్యాచారం చేసి చంపితే వీళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెడతారా? లేదు ఒక మతి స్థిమితమైనటువంటి ఆడబిడ్డల్ని మృగాల్లాగా వెంబడించి వెంబడించి హతమారుస్తున్నటువంటి వీళ్ళు దీనికోసం ప్రెస్ మీట్ పెడతారా అని ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి అందుకోసం వీళ్ళు ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి రారు. కానీ వాళ్ళ వాళ్ళ రాజకీయ లబ్ధుల కోసం మాత్రమే. ఎందుకంటే నిన్నే హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టారు. నేను అనుకున్నాను ఇప్పటి వరకు అసెంబ్లీ సాక్షిగా ఆవిడ చెప్పిన లెక్కల ప్రకారం 16,800 అగత్యాలు జరిగాయి, లేదు గంటకి ముగ్గురు మీద అగత్యాలు జరుగుతున్నాయని, లేదు అనంతపురం జిల్లాలో 14 మంది మృగాలు ఒక ఆడబిడ్డ మీద పెట్టి పైశాచిక ఆనందంతో వాళ్ళు చేసినటువంటి దాడి కోసం మాట్లాడడానికి వచ్చారేమో అనుకున్నాను. ఆవిడ అందుకోసం రావట్లేదంట. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మ గారిని తిట్టడానికే ఆవిడ ప్రెస్ మీట్లు. ఓన్లీ వీటి కోసమే మాట్లాడడానికి ప్రెస్ మీట్లు పెట్టగలడానికి మీ పదవులు ఉన్నట్లయితే మీ పదవికి నా పదవికి పెద్ద తేడా లేదేమో అనిపిస్తుంది. మీరొక హోంమంత్రి అనేని ఒక అత్యున్నత పదవిలో ఉండి ఇవాళ ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారు అన్న ఒక విషయాన్ని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఎవరో సాక్షిలో ఒక పొలిటికల్ అనలిస్టు మాట్లాడినటువంటి మాటని మీరందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, అందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏ మహిళను మాట్లాడినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా నాయకులు కానీ, మా మహిళా నాయకులు కానీ సపోర్ట్ చేసే ప్రసక్తే లేదు. మీరు కావాలని మీ మీ రాజకీయ లబ్ధుల కోసం మీ రాజకీయ రంగులు పులుముకుంటూ కావాలని వైఎస్ఆర్సీపీకి అంటగడుతున్నారన్న విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే మాట్లాడినటువంటి అనలిస్టుల కోసం మేం తప్పు పట్టం, ఎందుకంటే తప్పు ఎవరు మాట్లాడినా కూడా తప్పే. ఇవాళ మీ కక్షపూరిత రాజకీయంలో భాగంగా చేస్తున్నటువంటి ఈ అన్యాయాలు అరికట్టే రోజు ఒక రోజు వస్తుంది. ఎందుకంటే నిన్న అనిత గారు పాపం మహిళల మీద ఆవిడకున్నటువంటి శ్రద్ధ, మహిళల మీద ఆవిడకున్నటువంటి కన్సర్న్, తల్లి మీద ఆవిడకున్నటువంటి ప్రేమ, ఇవన్నీ ఆవిడ ప్రెస్ మీట్లో చాలామంది చూశారు. ఒకసారి ఆవిడ ప్రేమ, ఆవిడ కన్సర్న్ ఏంటో ఒకసారి ఆవిడ మాటల ద్వారానే మీకు వీడియో చూపిస్తాను, చూడండి. ఈ మాటలు ఇవాళ మీరు సోషల్ మీడియాకు వచ్చేసి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. మీరా మాట్లాడుతున్నారు నైతిక విలువల కోసం? మీకా ఉన్నాయి విలువలు, నైతిక విలువలు? ఇంతమంది అల్లాడి చచ్చిపోతుంటే రాష్ట్రంలో 14 సంవత్సరాల మనిషిని, ఒక ఆడబిడ్డని 14 మంది మీ టీడీపీ నాయకులే ఇప్పుడు వరకు కేసు కట్ల. సిగ్గుపడండి మీరు, సిగ్గుపడాల్సినటువంటి విషయం ఇది. మీరొచ్చి బయటికి ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి విషయం ఇది. నిన్న కూడా భీమిలీలో జరిగినటువంటి సంఘటన, అనంతపురంలోనే స్కూల్ వెనకాతల 9వ తరగతి చదువుతున్న ఒక ఆడబిడ్డని 3వ తారీఖున వాళ్ళు కేసు పెడితే కనిపెట్టలేని చేతగాని మీ ప్రభుత్వం ఇవాళ వచ్చి మీడియా ముందు మాట్లాడుతుంటే ఇందుకా మీకు పదవులు ఇచ్చింది అని అనిపిస్తుంది. మీ పదవులకు న్యాయం చేసుకోవాలనేటువంటి పొజిషన్లో ఉన్నటువంటి మీరు సిగ్గుపడండి. జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి కాదు, మీ మానసిక పరిస్థితి బాగోలేదేమో అని నాకు అనిపిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ప్రెస్ మీట్లు పెట్టుకుంటాము, భారతమ్మ గారిని తిట్టడానికి ప్రెస్ మీట్లు పెట్టుకుంటామంటే అవసరం లేదండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి న్యాయం చేయగలుగుతున్నారా? ఇన్ని అగత్యాలు జరుగుతుంటే ఏమన్నా చేయగలుగుతున్నారా? మీ నాయకులు మాట్లాడినటువంటి మాటలు మీకు కనిపించలేదా?
మేము పార్టీలో ఎవ్వరు మాట్లాడినటువంటి అనలిస్ట్కి సపోర్ట్ చెయ్యం. ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ మహిళలు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ పదే పదే మళ్ళీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో కూడా తప్పు మాట్లాడితే ఎవరైనా తప్పే. మీ పార్టీలో ఉన్నటువంటి కిరణ్ కానీ, రాయపాటి అరుణ కానీ, సీమరాజు కానీ, ఆర్పి కానీ ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళ కింద ఏమేం మెసేజ్లు పెడుతున్నారో, ఆడవాళ్ళని ఎంత బూత్ కామెంట్లతో మాట్లాడుతున్నారన్న విషయాన్ని మీకు గుర్తుండట్లేదా? మీరేం చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళనందరినీ తీసుకొని వచ్చి మీ టీవీ ఛానల్లో పెడుతున్నటువంటి డిబేట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి కనిపించట్లేదా? ఏ ఏబిఎన్ ఛానల్లో మీరు పెట్టలేదా? ఒక ఇద్దరు ప్రతినిధులను తీసుకొని వచ్చి చెప్పులతో దాడి చేశారు కదా, మరి ఆ రోజు ఏబిఎన్ ఛానల్లో కూర్చున్నటువంటి యాంకర్ని అరెస్ట్ చేయొద్దా? లేదు మీ చైర్మన్ రాధాకృష్ణని అరెస్ట్ చేయొద్దా? అంటే మీరు చేస్తే సంసారం, నైతిక విలువలు లేకుండా. ఇదిగోండి చూడండి, దగ్గర దగ్గరగా 500 యూట్యూబ్ ఛానల్లో మీరు చేసినటువంటి టైటిల్స్ చూడండి ఒకసారి. భారతమ్మ గారిని, భారతమ్మ బిడ్డల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజైనా మీరు ఈ రకంగా మాట్లాడినటువంటి ఏ వీడియోలైనా ఒక ఆడబిడ్డ కోసం అన్యాయం జరిగితే మాట్లాడారా? ఒక చిన్న బిడ్డ, 3 సంవత్సరాల బిడ్డని రేప్ చేసి చంపితే ఈ విధంగా మీరు డిబేట్లు పెట్టారా? లేదే. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కోసము, భారతమ్మ గారి కోసము నువ్వు మాట్లాడుతున్నావంటే నీ నైతిక విలువలేంటి? మీ పార్టీ నాయకులే అయితే ముద్దన్న పెట్టాలా లేకపోతే కడుపన్న చేయాలా అని అంటే మరి ఆయన అరెస్ట్ చేశారా? పోనీ అట్లీస్ట్ ఆయనతో సారీ చెప్పించారా? మీ హెరిటేజ్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్లు ఒరిస్సాలో బ్యాన్ చేస్తే మరి హెరిటేజ్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్లో, చైర్మన్లో మరి బయటకు వచ్చి సారీలు చెప్పారా? ఏ మహిళ కూడా తప్పు జరిగితే తప్పు అనే చెప్తుంది. మీ టార్గెట్ భారతమ్మ గారు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బయటికి తీసుకొని వచ్చి ఇవాళ మీ సాంప్రదాయాలకి తెరలేపుకున్నటువంటి మీ కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.